సత్యవేదమైన బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, ఇది పవిత్ర వివాహం అని చెప్తుంది. సత్యవేదంలో ఉన్న ఒక మాట ఏమిటంటే, వివాహం అన్ని విషయాల్లో ఘనంగా గౌరవప్రదంగా ఉండాలి, ఉండి తీరాలి, పాన్పు పవిత్రంగా ఉండాలి. ఇది సత్యవేదం చెప్తున్న మాట. ఎందుకు అన్న ప్రశ్న వస్తుంది. చాలాసార్లు వివాహం అన్ని విషయాల్లో ఘనంగా గౌరవప్రదంగా ఉండాలంటే వివాహపు తంతు అనుకున్నాం మనం. అందుకే తంతుకి ఇచ్చిన గౌరవం తర్వాత సంబంధానికి ఇవ్వం. వివాహం ఘనంగా గౌరవప్రదంగా ఉండాలంటే తంతు గౌరవప్రదంగా ఉండాలని కాదు, మహోత్సవం ఉండాలని కాదు. ఈరోజు మన దేశంలో 5 రోజులు వివాహం చేసుకుంటున్నారు, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి కోటీశ్వర్లు. కానీ 5 నెలల్లో విడిపోతున్నారు. అంచేత ఇది మొట్టమొదట మనం అర్థం చేసుకోవాలి. అంటే కాసేపట్లో వాళ్ళు ఒక పవిత్ర బంధంలోకి వెళ్తున్నారు దైవ సాక్షిగా. అక్కడి నుంచి వాళ్ళు ఆ బంధాన్ని గౌరవించాలి. బంధాన్ని గౌరవించడం అంటే భగవంతుడిని గౌరవించడం. ఎందుకంటే ఆయన నియమించాడు. ఇందాక చదివినటువంటి సత్యవేదంలో దేవుడే ఆదాముకు భార్యనివ్వాలనుకున్నాడు. Marriage is not man's idea, it's God's idea. చాలామంది మనిషి నాగరికతలోకి వచ్చాక వివాహాన్ని కనుక్కున్నాడు అనుకుంటారు. మీరు ఆంథ్రపాలజీలో, మానవ శాస్త్రంలో అలా చదువుతారు, కానీ అది వాస్తవం కాదు. మీరు చూస్తున్నారు, ఈరోజు నాగరికత పెరిగే కొద్దీ వివాహ బంధం తెగిపోతుంది. కాబట్టి నాగరికత నుంచి పుట్టింది కాదు వివాహం అనేటువంటి ఐడియా. వివాహం అన్నది దేవుడు పెట్టిన ఐడియా. అది దేవుడు ఆలోచించాడు, మనిషి ఒంటరిగా ఉండకూడదు, వాడికి భార్యనివ్వాలి అని. కనుక దేవుడు నియమించిన వ్యవస్థ కనుక దీన్ని గౌరవప్రదంగా చూడాలి. గౌరవప్రదంగా చూడడం అంటే బంధాన్ని గౌరవించాలి. బంధాన్ని గౌరవించినప్పుడే దాన్ని నియమించిన భగవంతుడిని గౌరవించినట్టు లెక్క. బంధాన్ని గౌరవించడం అంటే అర్థం ఏమిటంటే భార్యను భర్త గౌరవించడం, భర్తను భార్య గౌరవించడం. భగవంతుడి తర్వాత అత్యంత గౌరవం నువ్వు ఎవరికి ఇవ్వాలంటే నీ జీవిత భాగస్వామికి ఇవ్వాలి. భగవంతుడి తర్వాత ఇక ఆయనే. అందుకని ఇందాక మీరు చదివినటువంటి వాక్య భాగంలో ఉన్నటువంటి సత్యవేదంలో ఉన్న మాట ఏమిటంటే, తల్లిని తండ్రిని విడిచి పురుషుడు భార్యను హత్తుకుంటాడు. అంటే తల్లి తండ్రికి మించిపోతుందన్నమాట పెళ్ళైన తర్వాత భార్య.
అలాగే భర్త కూడా. సో ఇది మొట్టమొదటి విషయం. వివాహాన్ని, ఆ బంధాన్ని భగవంతుణ్ణి బట్టి గౌరవించుకుంటూ నీ జీవిత భాగస్వామికి పెద్దపీట వేయడం, వ్యక్తిని గౌరవించడం. ఎందుకు భర్త భార్యను గౌరవించాలి, భార్య భర్తను ఎందుకు గౌరవించాలి? వివాహం చేయకముందు మనిషిని దేవుడు సృజించిన విధానంలో తన పోలికలో చేసుకున్నాడు. డార్విన్ గారు మనం కోతి నుంచి వచ్చామని అన్నారు. మనం సైన్స్లో దాన్ని అద్భుతంగా చదువుతాం, చాలా గొప్ప సత్యం అనుకుంటాం. ఎవడైనా వచ్చి మనల్ని కోతిలాగా ఉన్నామంటే మళ్ళీ మనకు కోపం వస్తుంది. మరి డార్విన్ ముందే చెప్పాడు కదా, నీకు ఎందుకు కోపం వస్తుంది అంటే దానికి సమాధానం లేదు. మనం కోతి నుంచి వచ్చుంటే మనం ఈ రోజున మైక్రో ఓవెన్ స్టవ్లో వండుకునే సమయానికి కోతి కనీసం చెకుముకి రాళ్ళు పెట్టుకొని కనీసం ఒక నిప్పు తయారు చేసుకొని వండుకోవాలి.
పెళ్లి రోజు అట్టాగే ఉంది. పెళ్లి రోజు అట్టాగే ఉంది అది.
మనం కోతి నుంచి వచ్చుంటే ఈ రోజున మనం మామిడి పండు సీజన్ లేకపోయినా మనం తాగగలుగుతున్నాం, తినగలుగుతున్నాం. మనం మామిడికాయని రకరకాలుగా తింటున్నాం ఈ రోజున. కానీ కోతి ఎప్పటి నుంచో కొన్ని వేల సంవత్సరాల నుంచి చీకుతూనే ఉంది, అది డెవలప్ కాలేదు. కాబట్టి మీకేం అర్థమవుతుందంటే మన పితరులు కోతులు కాదు, మన పితరులు మనుషులే. మనం కోతుల నుంచి రాలేదు. సత్యవేదం ఏం చెప్తోందంటే భగవంతుడు మనల్ని తన స్వరూపంలో చేసుకున్నాడు. మనం అప్పుడప్పుడు అంటాం బిడ్డ పుట్టగానే అచ్చం అమ్మ పోలిక, అచ్చం నాన్న పోలిక అని. ప్రతి మనిషి అచ్చం దైవ పోలిక, దేవుడి పోలిక. అందుకనే భార్య చిన్నదైనా భర్త భార్యను గౌరవించాలి, ఎందుకంటే ఆమె భగవత్ స్వరూపం. అలాగే భార్య కూడా భర్తను గౌరవించాలి. అతను కొన్నిసార్లు ఉద్యోగం చేయకపోయినా, కొన్నిసార్లు పనికి మాలిన వాడిగా తయారైనా ఆ భర్త హోదాకి గౌరవం ఇవ్వాలి, ఎందుకంటే అతడు కూడా దైవ స్వరూపం. ఇది మొదట పరస్పర గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవడం భార్య భర్తలు నేర్చుకోవాలి. దేవుని పోలికైన భార్యను భర్త గౌరవించకపోతే దేవుని పోలికను కించపరిచినట్టు, తత్ఫలితంగా దేవుణ్ణే కించపరిచినట్టు. అలాగే భార్య కూడా భర్త దేవుని పోలిక కనుక అతన్ని గౌరవించకపోతే దేవుని పోలికను కించపరిచినట్టు, తత్ఫలితంగా భగవంతుణ్ణే కించపరిచినట్టు. ఈ విషయం కాబోయే భార్యాభర్తలు, ఆల్రెడీ అయిపోయి ఎందుకు చేసుకున్నాం అనుకున్నటువంటి భార్యాభర్తలు అందరూ ఆలోచించాలి. ఇది అవసరం.
మనము ఇక్కడ చూస్తే మరొక విషయం మనకు కనబడుతుంది. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. ఈ డైలాగ్ మనిషిది కాదు, సాక్షాత్తు దేవుడే ఈ డైలాగ్ ఇచ్చాడు. దేవుడు ఒక మాట చెప్పాడంటే అందులో చాలా లోతు ఉంటుంది, సత్యం ఉంటుంది. మనం అంటాం భగవంతుడిని సచ్చిదానందమూర్తి అంటాం. సత్ ప్లస్ చిత్ ప్లస్ ఆనందం is equal to సచ్చిదానందం. సత్ అంటే సంస్కృతంలో వాస్తవం, సత్యం అని అర్థం. భగవంతుడు సత్యస్వరూపి. దేవుడెవరు అని అడగకుండా సత్యం ఏమిటి అని అడిగారు గాంధీ గారిని. ఆయన తన ఆత్మకథకు the experiments with truth అని పెట్టుకున్నాడు ఇంగ్లీష్లో పేరు. కాబట్టి ట్రూత్తో, సత్యంతో ఏదో ప్రయోగాలు చేశాడు కదా, ఈయనకి సత్యం అంటే అర్థమవుతుందేమోనని ఆయన అడిగారు, సత్యం అంటే ఏమిటి స్వామి అని అడిగితే గాంధీ గారు ఏం చెప్పారంటే, భగవంతుడే సత్యమయ్యా అన్నాడు.
లైట్ వెలుగుతుంది చూడు.
గాడ్ is truth అన్నాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన పరిచయం చేసుకున్న విధానం కూడా నేనే సత్యం, నేను సత్యం చెప్తాను అనలేదు ఆయన, నేనే సత్యం అన్నాడు. సత్యం మూర్తి భవించిన వాడు దేవుడు. కనుక దేవుడు ఒక మాట చెప్తే దానికి లోతైన అర్థం ఉంటుంది, అంతరార్థం ఉంటుంది, అది వాస్తవికమైంది, అందులో అబద్ధం ఉండదు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నరుడు పురుషుడు ఒంటరిగా ఉండకూడదు అంటున్నాడు. ఆ మాట అనేసరికి చుట్టూ అమ్మాయిలు ఎవరు లేరు, ఒక్కడే ఉన్నాడు. అప్పుడు దేవుడు అతనికి సాటి అయిన సహాయాన్ని ఇద్దామనుకున్నాడు. అక్కడికి వెళ్ళక ముందు ఒంటరిగా ఎందుకు ఉండకూడదు, ఎందుకు మంచిది కాదని భగవంతుడికి అనిపించింది అని మనం చూస్తే భగవంతుడిలోనే సమాజం ఉంది. ఈ ప్రపంచంలో ప్రేమ పుట్టక ముందు, మనిషి లేనప్పుడు, సృష్టి జరగక ముందు భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ప్రేమాస్వరూపి. ప్రేమ ఉండాలంటే ముందు వ్యక్తిత్వం ఉండాలి. మీ జేబులో 2 సెల్ ఫోన్లు వేసుకొని తిరుగుతున్నారు అనుకోండి 6 నెలలు, అవి ప్రేమలో పడవు. కానీ ఈ కళ్యాణ మండపంలో ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు అనుకోండి, 6 నిమిషాలు చాలు ప్రేమలో పడటానికి. అంటే ప్రేమకు ముందు వ్యక్తిత్వం ఉండాలి, రెండవది బంధం ఉండాలి, సంబంధం ఉండాలి. ఇవి రెండు భగవంతుల్లో ఉన్నాయి. మనం త్రిమూర్తుల గురించి వినుంటాం. సత్యవేదమైనటువంటి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే దేవుడు త్రిమూర్తులు కాదు. ఎందుకంటే అనంతాలు 2 3 ఉండవు, అనంతం ఒక్కటే. భగవంతుడు అనంతమైనప్పుడు ఆయన ఒక్కడే ఉంటాడు, 2 3 అనంతాలు ఉండవు. త్రిమూర్తులు కాదయ్యా దేవుడు, త్రియేకమూర్తి దేవుడు.
ఆయనలో ముగ్గురు వ్యక్తులు ఏక భగవంతుడిలాగా వెలిసిల్లుతున్నారు అని అంటుంది బైబిల్. ఈ త్రియేక మూర్తిలో బంధం ఉంది, ప్రేమ బంధం ఉంది. అందువల్లనే ఈయన ఆది ప్రేమ బంధం కలిగిన ఆది ప్రేమమూర్తి అయిన వ్యక్తి కనుక ప్రేమ ఈయన దగ్గరే నేర్చుకోవాలి. ఇటువంటి భగవత్ స్వరూపంలో మనిషిని సృష్టించినప్పుడు సహజంగానే ఆ మనిషి ప్రేమ పిపాసి అవుతాడు, వాడికి బంధం కావాలి. అందుకనే వాడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు అన్నాడు దేవుడు. అయితే ఆదాము ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు చూసి ఇంకొక ఆదాముని ఇవ్వలేదు. ఈ మధ్య గే మ్యారేజ్లు వచ్చినాయి, పురుషులు పురుషుల్ని పెళ్లి చేసుకోవడం. దేవుడు అమ్మాయిని ఇచ్చాడు. అబ్బాయిని చూసి, అబ్బాయి ఒంటరిగా ఉంటే చూసి అమ్మాయిని భార్యకి ఇచ్చాడు తప్ప అబ్బాయిని భార్యకి ఇవ్వలే. ఆ మధ్యకాలంలో టీవీలో ఒక ప్రోగ్రాం పెట్టారు, అబ్బాయిలు అబ్బాయిల్ని పెళ్లి చేసుకోవచ్చు, తప్పేం లేదు, ఇది సహజమైనటువంటి విషయం, దీన్ని మీరు విమర్శించడం చాలా తప్పు అని డిబేట్ పెడితే నేను వాళ్ళకి ఒక SMS ఇచ్చాను, ఇది చాలా సహజమైతే పిల్లల్ని కనమనండి అని. ఇది జరిగి ఓ 15 సంవత్సరాలు అయింది. ఇంతవరకు పాపం ఆ జర్నలిస్ట్ నాకు ఇంతవరకు జవాబు చెప్పలే. సహజమైంది కాదు ఇది, ఇది అసంబద్ధమైంది, అసహజమైంది. అంచేత అమ్మాయిని అబ్బాయి చేసుకోవాలి, అబ్బాయిని అమ్మాయి చేసుకోవాలి, చేసుకొని తీరాలి. ఎందుకంటే మనిషి ఒంటరిగా ఉండకూడదు, వాడు ప్రేమ పిపాసి, ప్రేమ ఆక్సిజన్ లాంటిది. అందుకనే మనకి ఏం దొరకకపోయినా, లాక్డౌన్లో ఎన్ని దొరకలేదు మనకి, మనం ఎవరూ ఆత్మహత్య చేసుకోలేదు. కానీ ప్రేమ దొరకకపోతే ఆత్మహత్య చేసుకుంటాం. ఎందుకంటే మనిషికి అది ఆక్సిజన్ లాంటిది, వాడి ఆత్మ ఉక్కిరి బిక్కిరి అవుతుంది ప్రేమ లేకపోతే. ఆ ప్రేమను పండించుకునే బంధమే వైవాహిక బంధం. అక్కడికి రాకముందు భగవంతుడు భార్యనిచ్చేటప్పుడు తక్కువ దాన్ని ఇవ్వలేదు, ఎక్కువ దాన్ని ఇవ్వలేదు, పక్కటెముకని తీసి సమానమైన దాన్ని ఇచ్చాడు. అందుకనే సాటి అయిన సహాయం అన్నారు భార్యని. సత్యవేదంలో భార్యకి పెట్టిన పేరేమిటంటే సాటి అయిన సహాయం. ఈరోజు మనం వివాహాల్ని చూస్తే అయితే భర్త భార్యను డామినేట్ చేస్తున్నాడు. కాలం గడిచే కొద్దీ సీన్ రివర్స్ అయ్యి భార్యలు కంటి చూపుతో భర్తల్ని చంపేస్తున్నారు. ఇది నిజమైన వివాహ బంధం కాదు.
వివాహం అంటే ఏమిటంటే ఇద్దరు చెరి సమానులు అన్నమాట, సరి సమానులు అన్నమాట. సాటి అయిన అంటే అర్థం ఏమిటంటే సమానమైన, సమ ఉజ్జి అయిన అని అర్థం అన్నమాట. విలువలో భార్య భర్తకి సమానం, గౌరవంలో భార్య భర్తకి సమానం. కానీ పాత్ర పోషించేటప్పుడు భార్య భర్తకి సహకారం. సాటి అయినదే, సమానమైనదే, కానీ ప్రేమతో సహకరిస్తుంది, సాయం చేస్తుంది. అంటే పురుషుడికి సాయం కావాలన్నమాట. పెళ్ళైన వాళ్ళకి తెలుస్తుంది, పిల్లలు పుట్టిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. భార్య సడన్గా పుట్టింటికి వెళ్ళినప్పుడు, పిల్లల్ని మరి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయినప్పుడు భర్త ఎంత ఉక్కిరి బిక్కిరి అవుతాడు. అప్పుడు ఆ సహాయం ఎంత గొప్పదో తెలుస్తుంది. కనుక ఆమెను ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. ఆమె ఏదో నాకు చేసి పెట్టడానికి వచ్చింది, ఊడిగం చేయడానికి వచ్చిందని భర్త ఎప్పుడు అనుకోకూడదు. ఎందుకంటే ఆవిడ లేకుండా నువ్వు ఉక్కిరి బిక్కిరి అయిపోతావు. ఆడవాళ్ళకి ఉన్న సామర్థ్యం ఏమిటంటే వాళ్ళు ఇటు భర్తను, అటు పిల్లల్ని, అటు అత్తని అందరినీ ఏకకాలంలో మెయింటైన్ చేసేయగలరు. కానీ భర్తకు అంత సీన్ లేదు, పురుషుడు కదా, ఆయన ఒకసారి ఒకవైపే చూడగలడు.
కింద
ఈవిడ భర్తకి టిఫిన్ పెడుతూ, ఆయనకి స్నానానికి నీళ్లు పెట్టి బట్టలు పెడుతూ, పిల్లకి జడ వేస్తూ, ఆయనకి బాక్స్ ఈవిడ బాక్స్ పెడుతూ అత్తకి సమాధానం ఇవ్వగలదు. దానికి MBA చదవక్కర్లేదు ఆవిడ, మల్టీ టాస్కింగ్ చేయగలదు. అందువల్ల ఏంటంటే స్త్రీలను భర్తలు గౌరవించడం నేర్చుకోవాలి.
దీపచనమ్మ అని ఉంటుంది చూడు.
ఎందుకంటే ఆవిడ నీకు సమానం.
ఏ ఫోన్ చెయ్యి.
దేవుడు చెప్పాడు కాబట్టి నీకు సహకారిగా వచ్చింది తప్ప నీకంటే ఏం తక్కువ తినలేదు ఆవిడ. అందువల్ల మనం అర్థం చేసుకోవాల్సింది, భర్తలు చాలాసార్లు అరుస్తుంటారు, కానీ ఆవిడ అరవకుండా చక్రం తిప్పేస్తుంది వెనక. మరి ఆవిడ గొప్పతనం అది. అలాగే భార్యలకు కొన్ని చేత కాదు, భర్తల్ని ఇచ్చాడు. అంటే ఒకరికొకరు కాంప్లిమెంటరీ అన్నమాట.
నీకేం కనపడుతుంది?
అంటే అతనిలో లేని దాన్ని ఆవిడ పూడుస్తుంది, ఆవిడలో లేని దాన్ని ఆయన పూడుస్తాడు.
సారీ చెప్తున్నాడు.
అలా ఇద్దరు ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ సాటి అయిన సహాయంగా ఉన్నప్పుడు ఆ వైవాహిక జీవితం పండుతుంది, అద్భుతంగా మనగలుగుతుంది. అది మనం అర్థం చేసుకోవాలి. ఇందాక చదివిన విషయంలో మనం ఇంకొక విషయం కూడా ఉంది. అదేమిటంటే ఆదాముకి దేవుడు అనస్థీషియా ఇచ్చాడు, మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు, ఇచ్చి పడుకోబెట్టాడు. సర్జరీ అయింది, పక్కటెముక తీసేశాడు. పక్కటెముక తీసేసిన తర్వాత దాంతో ఒక నారిని భార్యను చేసి ఆయన కళ్ళ ముందు పెట్టాడు. మత్తు వదిలింది. ఆమెను చూడంగానే ఆయన పాట అందుకున్నాడు.
నా ఎముక, నా మాంసం అన్నాడు. ఇది చాలా అవసరం పెళ్లిలో. పెళ్లి చేసుకున్నాక ఈ నా అనేటువంటి ఫీలింగ్ ఉంది చూసారా, ఇది చాలా ప్రాముఖ్యమైనది. భార్య నాది, భర్త నావాడు. ఈ నావాడు అన్న భావనే మీరు ఇద్దరు కూడా కలకాలం జతకట్టి ఉండడానికి మీకు ఒక క్విక్ ఫిక్స్ లాగా పనిచేస్తుంది, ఒక ఫెవికాల్ లాగా పనిచేస్తుంది. ఇది ఉండాలి. సెన్స్ ఆఫ్ బిలాంగింగ్ అంటాం ఇంగ్లీష్లో. ఆమె నాది, అతడు నావాడు. ఎంతగా నావాడు, ఎంతగా నాది అంటే ఇంకెవ్వరికి కానంతగా నాది. నీకు ఒక చెల్లి ఉంటే ఆమెకు ఇంకొక అన్నున్నా పర్లేదు, తప్పేం లేదు. కానీ నీకు ఒక భార్య ఉంటే ఆమెకు ఇంకొక భర్త ఉండడానికి లేదు. మీ పక్కింటి ఆవిడ చాలా అందంగా ఉందనుకోండి, ఆమెను తల్లిలా భావించవచ్చు, నీకు ఆల్రెడీ తల్లి ఉన్నా కూడా. ఆమెని చెల్లిలాగా భావించవచ్చు, నీకు ఆల్రెడీ చెల్లి ఉన్నా కూడా. ఆమెను కూతురులా భావించవచ్చు, నీకు ఆల్రెడీ కూతురు ఉన్నా కూడా. కానీ నీకు భార్య ఉండగా ఆమెను భార్యగా భావించడానికి వీల్లేదు, అది అపచారం. భర్త భార్యను, భార్య భర్తను ప్రేమించేటువంటి ఈ విధానం ఉంది చూశారు, ఇది ఒక అద్వితీయమైన ప్రేమ, ఇది ఒక విలక్షణమైన ప్రేమ. ఈ ప్రేమ ఇంకెవ్వరితో పంచుకోలేనిది. అంచేత భర్త ఎప్పుడు ఆమె నాది మాత్రమే అనుకోవాలి, భార్య కూడా అతనెప్పుడు నావాడు మాత్రమే అనుకోవాలి. అలాగే ఒకరికొకరు నేను అతని దాన్ని మాత్రమే అని ఆవిడ అనుకోవాలి, నేను ఆమె వాణ్ణి మాత్రమే అని అతను అనుకోవాలి. అప్పుడే వివాహ బంధం పవిత్రంగా ఉంటుంది, అది పాడవదు, అది అనవసరమైనటువంటి అక్రమ బంధాల్లోకి వెళ్ళదు. దాన్ని మనం కాపాడుకోవాలి. అందుకనే అంటున్నాడు, వివాహం గౌరవప్రదమైంది, పాన్పు పవిత్రమైంది, దాన్ని నువ్వు కాపాడుకోవాలి. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. వివాహాన్ని గురించి మనం ఆలోచిస్తే ఇదే సత్యవేదంలో ఉన్న మరొక మాట ఏమిటంటే, వాళ్ళు ఆనాడు ఇంకా పాపంలో పడలేదు, మనిషి పాప పంకిలం కాలేదు. ఆ పాప పంకిలం కానప్పుడు వాళ్ళకి వస్త్రాలు లేవు.
మధ్యలే
ఎందుకంటే వాళ్ళ కళ్ళు పవిత్రంగా ఉన్నాయి, వాళ్ళ మనసులు పవిత్రంగా ఉన్నాయి.
ఆగా ఆగా.
ఇందాక చదివిన వాక్య భాగంలో నెక్స్ట్నే ఉన్న మాట ఏంటంటే, వాళ్ళిద్దరూ దిగంబరులుగా ఉన్నారు భార్యాభర్తలు. ఏమిటి దాని అర్థం? దాని ఆధ్యాత్మిక అర్థం ఏమిటి? ఎందుకంటే వివాహంలో పారదర్శకత ఉండాలి, ట్రాన్స్పరెన్సీ, దాపరికం ఉండకూడదు, దోబూచులాడడం ఉండకూడదు.
భర్తకి తెలియంది భార్య దగ్గర ఉండకూడదు, భార్యకి తెలియంది భర్త దగ్గర ఉండకూడదు. కనీసం భర్తకు తెలియకుండా పట్టు చీర కూడా నువ్వు కొనకూడదు. అది భార్యకి తెలియని ఫోన్ నెంబరు నీ ఫోన్లో ఉండకూడదు. ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఈ పారదర్శకత పోయి కొత్తగా ఇంకోటి వచ్చింది ఈ మధ్య, స్పేస్ ఉండాలట. స్పేస్. పెళ్ళైనా కూడా ఎవరి స్పేస్లో వాళ్ళు ఉండాలట. ఇది దరిద్రం, దౌర్భాగ్యం. స్పేస్ ఉంటే ఏమవుతుందండి భర్తకి భార్యకి? మీకు అర్థమైందా పెద్దవాళ్ళకి స్పేస్ ఉండడం అంటే? ఇది కుర్రాళ్ళ భాష ఇది.
నాకు అర్థమైంది.
స్పేస్ ఉండడం అంటే ఏమిటంటే భార్య సెల్ ఫోన్ని భర్త చెక్ చేయకూడదట, భర్త సెల్ ఫోన్ని భార్య చెక్ చేయకూడదట, ఆయన పాస్వర్డ్ ఈవిడికి తెలియకూడదట, ఈవిడ పాస్వర్డ్ ఆయనకి తెలియకూడదట. అది స్పేస్ అంటే. పెళ్ళైన తర్వాత నా ఇష్టం ఏముండదండి, అంత అవతల వాళ్ళ ఇష్టమే. అది భర్తకి వర్తిస్తుంది, భార్యకి వర్తిస్తుంది. నా ఇష్టం. ఇందాకే ఒక భార్య గారు వచ్చి ఒక భర్త గారిని పిలిచారు నా కళ్ళు ఎదురుగానే. ఆయన వెంటనే లేచి వెళ్ళిపోయాడు. కానీ పెళ్ళైన తర్వాత ఏముండదు. ఈరోజు బక్రీద్ తెలుసో తెలీదా మీకు? బకరా ఈద్ అన్నమాట. బకరా అంటే మేక. ఈరోజు పురుషుడు బకరా అయిపోతాడు, అదే పండగ. ఈద్ ముబారక్ పురుషులందరికీ. మీ ఇష్టాలు ఏముండవు, అదే వివాహం అంటే. దాపరికం ఉండకూడదు. స్పేస్ ఇచ్చావా మూడోవాడు మూడవది దూరుతాడు. అంతే, ఇక నీ పెళ్ళి పెటాకులు అవుతుంది. స్పేస్ ఇవ్వకూడదు,
ఆయన ఎంతసేపు తీయమన్నాడు వీడియో?
దాపరికం వద్దు. భార్య నీ స్నేహితురాలు. ఎలాంటి స్నేహితురాలు అంటే నీ ఆప్త మిత్రురాలు,
ఏమేం చదివేం చెప్పలేదా?
సోల్ మేట్ అంటాం కదా ఇంగ్లీష్లో. నీ ఆత్మకు దగ్గరగా ఉన్న నేస్తం అన్నమాట. అలాగే భర్త కూడా. ఎప్పుడైతే మీరు ఇంత ఆత్మీయ బంధంలోకి వస్తారో, పెళ్ళంటే ఒక శారీరక కలయిక కాదండి, ఇద్దరు వ్యక్తుల ఆత్మల కలయిక.
కళ్ళు మండుతున్నాయి ఆమెకి, కళ్ళు మండుతున్నాయి.
ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే భార్యాభర్తలు మమేకమవుతారో మూడవ వాళ్ళు వేలు పెట్టరు. అందుకని సత్యవేదంలో ఉంది, తల్లిని తండ్రిని విడిచి పురుషుడు భార్యను హత్తుకోవాలి. భార్యలు కూడా అమ్మని నాన్నని విడిచి మీకు పెళ్ళైన తర్వాత భార్యకి అమ్మ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. అమ్మ చాలా చెప్తుంది, కానీ భర్త దగ్గరికి వచ్చినప్పుడు కానీ మర్చిపోవాలి. అలాగే భర్త కూడా వాళ్ళ అమ్మ చాలా చెప్తుంది భార్య గురించి. భార్య దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ మర్చిపోవాలి. అమ్మ గురించి భార్య కూడా చెప్తుంది, అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అవన్నీ మర్చిపోవాలి. పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందంటే, రోలు వచ్చి రోకలితో మొత్తుకుందంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. రోలు రోకలి మధ్యలో ఏముంటుందండి? రోలు రోకలి మధ్యలో ఏముంటుంది? పచ్చడి ఉంటుంది. ఆ పచ్చడే భర్త. ఓ పక్కన భార్య, ఇంకో పక్కన కన్న తల్లి. చాలా కష్టం. భర్తలు నిజంగా భరించాలి. పచ్చడైపోయినా సరే భరించాలి. భరించువాడు భర్త అన్నాడు వ్యుత్పత్తర్థం అదే సంస్కృతంలో. కనుక మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, తెలివైన భర్త ఏం చేస్తాడంటే ఎక్కడిదక్కడ విడిచిపెట్టాలి. అమ్మ భార్య మీద చెప్తే అది అక్కడే వదిలిపెట్టాలి, భార్య అమ్మ మీద చెప్తే అది అక్కడే వదిలిపెట్టాలి. తెలివైన భార్య కూడా అమ్మ మాటలు వినకూడదు, నాన్న మాటలు వినకూడదు. మంచి చెప్తే వినండి, తీసుకోండి, ఇద్దరు కలిసి ఆలోచించుకోండి, ఓ నిర్ణయానికి రండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే, అమలు చేయగలిగితే చెయ్యండి, అంతే తప్ప వేలు పెట్టనీయకండి. మన దేశంలో పెళ్ళిళ్ళు ఎందుకు దరిద్రంగా ఉంటాయంటే, పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళకి ఎందుకు కష్టాలు వస్తాయంటే, వేరే ఆడవాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. ఈ అమ్మలు ఉంటారు కదా, తల్లులు, వాళ్ళు తల్లులు కాదు మహాతల్లులు వాళ్ళు, వాళ్ళు ఇన్వాల్వ్ అవుతుంటారు. అక్కర్లేదు, వాడికి పాపం 20 ఏళ్ళు దాటిని, ఆవిడకి 20 ఏళ్ళు దాటిని, వాళ్ళ మానాన్ని వాళ్ళని బతకనివ్వండి. ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఓ 3 ఏళ్ళు వదిలేయండి వాళ్ళని. ఆ తర్వాత మీరు 4వ సంవత్సరం వేలు పెట్టినా గోరు పెట్టినా కూడా వాళ్ళు ఒప్పుకోరు, ఎందుకంటే ఆ బంధం పటిష్టం అయిపోతుంది. కానీ పెళ్ళైన మరుసటి రోజు నుంచి మీరు ఇన్వాల్వ్ అయ్యారా, వాళ్ళు ఎప్పటికీ దగ్గర కాలేరు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను.
ఏం దింపుతా?
ఇది పవిత్ర బంధమే కాదు, ఇది ప్రేమ బంధం. వివాహం అన్నది ప్రేమ బంధం. ఈ ప్రేమ చాలా అద్వితీయమైన ప్రేమని ఇందాకే నేను చెప్పాను. అయితే ఈ ప్రేమలో ఒక సమస్య ఉంది. ప్రేమ ప్రతిబంధంలో ఒకలాగానే వ్యక్తం కాదు, ఎక్స్ప్రెషన్ మారుతుంది. మీరు ఎండాకాలం బయట ఇంటిపైన ప్రహరీ గోడ పైన ఓ బంకమట్టి ముద్ద, ఓ మైనం ముద్ద పెట్టారనుకోండి, ఒక గంటకి వచ్చారనుకోండి, మైనం ముద్ద కరిగిపోతుంది, బంకమట్టి గట్టిపడుతుంది. సూర్యుడు ఒక్కడే, ఎక్స్ప్రెషన్ వేరే.
ప్రేమ ఒక్కటే, ఎక్స్ప్రెషన్ వేరు. మనకంటే చిన్నవాళ్ళని ప్రేమించేటప్పుడు మనం లాలిస్తాం, ఆలిస్తాం, సంరక్షిస్తాం, బాగు చూసుకుంటాం, వాళ్ళ ఇష్టాయిష్టాలు తీరుస్తాం. మనకంటే పెద్దవాళ్ళని ప్రేమించేటప్పుడు మనం నమస్కారం చేస్తాం, మనం మాట వింటాం, తల వంచుతాం. తల్లిదండ్రులు బిడ్డల్ని ప్రేమించేటప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లలకి విధేయత చూపరు, పిల్లల దగ్గర తల వంచరు. పిల్లల బాగు చూసుకోవడంలో తమ ప్రేమను వ్యక్తం చేస్తారు. పిల్లలకు బంగారు బాట వేయడంలో, భవిష్యత్తు బాట వేయడంలో వాళ్ళు తమ ప్రేమను వ్యక్తం చేస్తారు. అలాగే పిల్లలు తల్లిదండ్రులను ప్రేమించేటప్పుడు తల్లిదండ్రులకి భవిష్యత్తు బాట ఏం వేయరు వీళ్ళు, కానీ తల్లిదండ్రులు చెప్పిన మాట వినడంలో తమ ప్రేమను వ్యక్తం చేస్తారు.